హాయ్ గైస్, ఈ బ్లాగ్ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మీలో ఎంతమంది ఇప్పటికీ ఫ్రెష్గా తీసిన ఆవు పాలు కానీ లేదా ఎనుము పాలు తాగుతున్నారో కామెంట్ అయితే చేయండి. మా ఎనుము ఇప్పుడు ఎనిమిదో నెల అనమాట. దానికోసం ఎంతో టేస్టీగా ఇవాళ మ్యాంగోస్ పల్ప్ అయితే తీసేసి మొత్తం కూడా మేము ఇలా తౌడేసి పెట్టబోతున్నాము. ఏం మనమే తినాలా మాడిపళ్ళు? ఎనుముకు పెడితే తినదా? ఎనుముకి ఇలా మం ప్రెగ్నెంట్ టైంలో మంచి ఫుడ్ పెట్టామంటే కడుపులోని బిడ్డ చాలా హెల్తీగా చాలా బాగుంటుంది. అందుకని మా ఇంట్లో కొన్ని బాగా పండిన మాడిపళ్ళు ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకెళ్ళేసి ఇలా దానిలోని గుజ్జంతా కూడా తీస్తూ ఉన్నామన్నమాట. ప్లీజ్ I hope ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటాను. ఇది పల్లెటూరు బ్లాగ్. మేము మా డైలీ జీవితంలో ఇది కూడా చేస్తామన్నమాట. ఈరోజు నేనే ఈ పల్పంతా తీసి ఎనుములకైతే పెట్టాను. ఇంకా ఇది కడుపు అంటే ఇన్ కేస్ ఎనుము కానీ ఆవులు కానీ కడుపుతో ఉన్నప్పుడు కానీ ఇలా మామిడికాయలు గుజ్జు కానీ మనము వాటికి పెట్టామంటే పాలు అనేవి చాలా బాగుంటాయండి. చాలా కమ్మగా తీయగా చాలా బాగుంటాయి. ఇన్ కేస్ మీ ఇంట్లో పాలిచ్చే ఎనుములు ఉంటే మీరు ఒకసారి ట్రై చేయండి, సరేనా? వీడియోస్ అందరూ కూడా చాలా బాగా చూస్తున్నారు, బట్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అనేది ఫుల్ వరకు వాచ్ చేశారంటే నాకు వాచింగ్ అవర్స్ వస్తుంది. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే ఇంకా నెక్స్ట్ వీడియోస్ కూడా చూడండి, అవి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి, సరేనా? ఇంకా తావుడేసి తీసుకెళ్ళి ఎనుముకైతే పెట్టాము. అది చాలా ఎంజాయ్ చేస్తూ తినిందనమాట. మనసులో మాకు thanks కూడా చెప్పింది. ఇక్కడ చూడండి మా ఎనుము, దీనికి మంచిగా సేఫ్గా డెలివరీ అవ్వాలని ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అయితే చేయండి, సరేనా? ఎంత ఎంజాయ్ చేస్తూ తింటుందో. ఇంకా ఇది ఒక పక్క తింటూ ఉంటే నేను మా చిన్న మినీ గార్డెన్లోకి అయితే వెళ్ళాను. అక్కడ కొన్ని రకాల పూల చెట్లు, ఆకుకూరలు అయితే వేసుకున్నాము, చూపిస్తాను పదండి. ఇది మా ఎనుము దగ్గరే ఉంటుంది. ఇదైతే గోరింటాకు అండి. మొన్నే బూడ్చాము, వర్షాల వల్ల కొంచెం బాగా గ్రోత్ అయింది, చాలా బాగుంది చెట్టు. దాని పక్కన కొంచెము డెకోర్ చెట్లు అయితే వేసాము. తర్వాత వచ్చేసి పక్కన మల్బెర్రీ చెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ అరిచేది మా బాబు, ఎంత రచ్చ చేస్తున్నాడు చూడండి, వాయిస్ ఎవరు కూడా ఇవ్వట్లేదు. మల్బరీ చెట్టు కూడా వేసాము. ఇక్కడ చూడండి మల్బరీ చెట్లు అయితే ఎంత బాగున్నాయి. సబ్స్క్రైబ్.